ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం RSI ఇండికేటర్ని కరెక్ట్గా సరైన పద్ధతిలో ఏ విధంగా ఉపయోగించాలనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ RSI indicator అంటే ఏంటంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇండికేటర్స్లోకి వెళ్ళండి. ఇండికేటర్స్లోకి వెళ్ళి ఇక్కడ ఆర్ఎస్ఐ అని ఇవ్వండి. చూడండి, ఆర్ఎస్ఐ అని ఇచ్చారనుకోండి, ఇక్కడ వచ్చేస్తుంది ఫస్ట్లోనే. చూడండి, ఆర్ఎస్ఐ అంటే ఏంటంటే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అనమాట. ఈ RSI indicator అనేది చాలామంది తెలుసు, ఇది చాలా పాపులర్ అనమాట, చాలామంది ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. కానీ దీన్ని కరెక్ట్గా ఏ విధంగా ఉపయోగించాలనేది తెలీదు. ఇప్పుడు దీన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు, ట్రేడింగ్లో దీన్ని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు, నేను ఏ విధంగా ఉపయోగిస్తాను అవన్నీ కూడా ఇప్పుడు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు ఏంటంటే ఈ RSI indicator అనేది యాడ్ చేసుకోండి. చూడండి, యాడ్ చేస్తున్నాను, యాడ్ అయిపోయింది చూసారా. ఈ RSI indicator అనేది మొత్తం దీని రేంజ్ ఎంత అంటే జీరో నుంచి హండ్రెడ్ వరకు హండ్రెడ్ వరకు అనమాట. ఈ కింద లైను థర్టీ, పై లైను సెవెంటీ, మధ్య లైను ఫిఫ్టీ అనమాట. చూపిస్తాను చూడండి. ఇదిగోండి RSI సెట్టింగ్స్ అనమాట, డిఫాల్ట్ సెట్టింగ్స్. ఇక్కడ చూడండి, R S I upper band, upper band అంటే ఇది పై లైన్ ఉంది కదా, ఇది సెవెంటీ అనమాట. కింద లైన్ చూడండి, RSI లోయర్ బ్యాండ్ థర్టీ, ఈ కింద లైన్ అనమాట. RSI మిడిల్ బ్యాండ్ ఇది సెంటర్ది, ఇది ఫిఫ్టీ. ఇది డిఫాల్ట్ సెట్టింగ్స్ అనమాట. దీన్ని మళ్ళీ మనం చేంజ్ అనేది చేసుకోవచ్చు, అది ఎలా చేయాలనేది కూడా చూపిస్తాను. ఇది డిఫాల్ట్ సెట్టింగ్స్ అనమాట. ఇది తీసేస్తాను, ఆర్ఎస్ఐ బేస్డ్ ఎంఏ ఇది హైడ్ చేసేస్తాను, దీని అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే ఆర్ఎస్ఐ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే దీని ద్వారా మనం మార్కెట్ ఎంత హైలో ఉంది, ఎంత లోలో ఉంది అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. అంటే మార్కెట్ ఓవర్ సోల్డా, ఓవర్ బాట్ అయిందా, ఓవర్ సోల్డ్ అయిందా అనేది మనం తెలుసుకోవచ్చు. ఎంత హైలో ఉంది, ఎంత లోలో ఉంది, మార్కెట్ ఏ టైంలో రివర్స్ తీసుకునే ఛాన్స్ ఉంది, ఎప్పుడు పడే ఛాన్స్ ఉంది, ఎప్పుడు రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది ఛాన్స్ ఉందనేది మన ఈ RSI indicator ద్వారా మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. RSI indicator ఇదనమాట. చూడండి, ఈ థర్టీ లెవెల్ ఉంది కదా, ఇక్కడ థర్టీ లెవెల్ కిందన ఉంది కదా, ఈ థర్టీ లెవెల్ దాటి ఎప్పుడైతే కిందకు వస్తుందో ఈ ఆర్ఎస్ఐ లైన్ అనేది మార్కెట్ ఓవర్ సోల్డ్ అయినట్టు అనమాట. అంటే చాలామంది ఎలా యూజ్ చేస్తుంటారని చెప్తున్నాను, మనం ఏ విధంగా యూజ్ చేయాలనేది కూడా చెప్తాను. ఈ ఆర్ఎస్ఐ లైన్ దాటి ఈ థర్టీ లైన్ దాటి కిందకు ఎప్పుడైతే దానికి ఎప్పుడు వస్తే అప్పుడు ఓవర్ సోల్డ్ లెక్క. అంటే మార్కెట్ ఏ టైంలో సరే మళ్ళీ పైకి వెళ్ళే ఛాన్స్ అనేది ఉంటుంది. సేమ్ అదేవిధంగా ఇది నైంటీ ఉంది, సెవెంటీ ఉంది కదా, ఈ పై లైన్ సెవెంటీ కదా, ఈ సెవెంటీ దాటి పైకి ఎప్పుడైతే వెళ్తుందో ఇది ఓవర్ బాట్ అనమాట. అంటే మళ్ళీ ఏ టైంలో అయినా సరే మళ్ళీ మార్కెట్ కింద పడే ఛాన్స్, రివర్స్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇదనమాట. చూడండి, పైన సెవెంటీ, కింద థర్టీ. ఇప్పుడు ప్రైస్, ఇప్పుడు ఆర్ఎస్ఐ లైన్ ఇలా ఇలాగ వెళ్ళి ఇలా కిందకు వచ్చింది అనుకోండి, ఇది థర్టీ కంటే కిందకి లైన్ క్రాస్ కిందకు వచ్చింది అనుకోండి ఆర్ఎస్ఐ లైను, ఇదంతా ఓవర్ సోల్డ్ జోన్ అనమాట. ఈ జోన్లోకి వస్తే అంటే అంటే ఓవర్ సోల్డ్ అయినట్టు అయినట్టు అనమాట. అంటే అందరూ అలాగే అనుకుంటారు. ఇప్పుడు ఎలాగని చెప్తాను. ఈ కిందకు వస్తే ఓవర్ సోల్డ్ లెక్క. ఇదే విధంగా పైకి ఇలాగ వెళ్ళి ఇలాగ వెళ్ళి ఇలాగా ఇలా ఈ విధంగా సెవెంటీ లైన్ దాటి పైకి వెళ్ళింది అనుకోండి ఆర్ఎస్ఐ లైన్ అనేది, ఇది ఓవర్ బాట్ జోన్ లెక్క అనమాట. అంటే ఈ జోన్లోకి వచ్చిన తర్వాత మార్కెట్ మళ్ళీ ఏ టైంలో అయినా సరే మళ్ళీ కిందకి పడే ఛాన్స్ ఉంటుంది, ఛాన్స్ అనేది ఉంటుంది. కానీ చాలామంది ఏమనుకుంటారంటే ఈ సెవెంటీ దాటి పైకి వెళ్తే ఆర్ఎస్ఐ లైన్ దాటి వెళ్తే ఓవర్ బోట్ ఓవర్ బాట్ అయిపోయింది, ఈ థర్టీ లైన్ దాటి ఈ థర్టీ లైన్ దాటి కిందకు వచ్చినట్టు ఈ జోన్లోకి వచ్చినట్లయితే ఓవర్ సోల్డ్ అయిపోయిందని అనుకుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. మనం దాన్ని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఈ విధంగా సెవెంటీ దాటి పైకి వచ్చింది అనుకోండి, పైకి వచ్చిన తర్వాత ఇది మళ్ళీ ఇక్కడ డబల్ టాప్ అనేది ఇక్కడ క్రియేట్ అవ్వాలన్నమాట. అంటే సపోర్ట్ అనేది క్రియేట్ అవ్వాలి, ఇలాగా ఇలాగ రావాలన్నమాట. ఇక్కడ రెండు పాయింట్లు అనమాట. ఇలాగ డబల్ టాప్ అనేది ఇక్కడ ఈ లైన్ అనేది ఆర్ఎస్ఐ లైన్ అనేది డబల్ టాప్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇది లోపలికి రావాలి. ఇది ఈ సెవెంటీ లైన్ దాటి బయటకు వెళ్ళింది కదా, మళ్ళీ ఇది లోపలికి ఈ సెవెంటీ దాటి ఈ సెవెంటీ దాటి లైన్కి మళ్ళీ లోపల ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం దీన్ని ఓవర్ బాట్ అయిందని మనం అనుకోవచ్చు అనమాట. అప్పటి వరకు మనం దీన్ని ఓవర్ బాట్ లెక్క లెక్కేయకూడదు. ఈ విధంగా డబుల్ టాప్ అనేది ఆర్ఎస్ఐ లైన్ అనేది ఈ విధంగా రావాలి, అప్పుడే మనం ఓవర్ బాట్ అయిందని అనుకోవచ్చు. సేమ్ అదే విధంగా కిందన కూడా అంతే. ఈ ప్రైస్ ఇలా కిందకు వచ్చింది, ఆర్ఎస్ఐ లైన్ కిందకు వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇలాగా డబుల్ బా కిందనైతే డబుల్ బాటమ్ అనమాట. ఈ థర్టీ జోన్లోన ఈ ఈ థర్టీ క్రాస్ కిందకి ఎప్పుడైతే వచ్చిందో వచ్చిన ఈ జోన్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా డబుల్ బాటమ్ అనేది అంటే సపోర్ట్ అనేది క్రియేట్ అవ్వాలన్నమాట. అయిన తర్వాత అప్పుడు మళ్ళీ రివర్స్ తీసుకొని ఈ థర్టీ లైన్ దాటి మళ్ళీ ఎప్పుడైతే లోపలికి వెళ్తుందో అప్పుడు మనం ఒక అంచనా అనేది రావాలన్నమాట. అంతవరకు మనం కన్ఫర్మ్ చేసుకోకూడదు. ఈ విధంగా మనకి కిందన సపోర్టు పైన రెసిస్టెన్స్ అనేది క్రియేట్ అవ్వాలి. ఈ విధంగా రివర్స్ తీసుకున్న తర్వాత మన ఎంట్రీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కానీ మనం డైరెక్ట్గా ఈ ఒక్కదాన్ని బట్టి మనం ట్రేడ్ అనేది తీసుకోకూడదు. ఇంకా వేరే ఇండికేటర్ కూడా యాడ్ చేసి దాన్ని దాని హెల్ప్ కూడా తీసుకుని అప్పుడు మనం ఎంట్రీ అనేది తీసుకోవాలి. ఇది ఓన్లీ ఆర్ఎస్ఐ గురించి ఎలా యూజ్ చేయాలని చెప్తున్నాను. ఇదనమాట. ఇలాగ ఎప్పుడైనా సరే జోన్లోకి వచ్చినంత మాత్రాన ఓవర్ బాట్ ఓవర్ సోల్డ్ అనేది మాత్రం కాదు. ఇప్పుడు ఇదొక పద్ధతి అనమాట. ఈ విధంగా మనకు కన్ఫర్మ్ అనేది కావాలి, డబల్ టాప్ డబల్ బాటమ్ అనేది రావాలన్నమాట. ఇదొక పద్ధతి. తర్వాత ఇదేంటంటే ఆర్ఎస్ఐ ఇండికేటర్ ఇంకొక విధంగా కూడా యూజ్ చేస్తారు. ఆర్ఎస్ఐ లెవెల్స్ చూడండి మారుస్తాను ఇప్పుడు. ఇక్కడ ఆర్ఎస్ఐ అప్పర్ బ్యాండ్ ఉంది కదా, ఇది సెవెంటీ ఉంది కదా డిఫాల్ట్, సిక్స్టీ పెట్టుకోవాలి. ఈ కిందది లోయర్ బ్యాండ్ ఫార్టీ పెట్టుకోవాలి.
అంతే, సెంటర్ అలాగే ఉంటుంది. ఓకే చేసేయాలి. ఇప్పుడు చూడండి రేంజ్ అనేది తగ్గించి చూసారా, ఇంతకుముందు సెవెంటీ థర్టీ ఉండేది, ఇప్పుడు సిక్స్టీ ఫార్టీ అనమాట. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఎక్కువగా ఇదే ఇలాగే యూజ్ చేస్తుంటారు. ఇక్కడ ఆర్ఎస్ఐ లైన్ అనేది ఎప్పుడైతే సిక్స్టీ లెవెల్ దాటి పైకి ఎప్పుడైతే వెళ్తుందో ట్రెండ్ అనేది అప్ ట్రెండ్ లెక్క అనమాట. సేమ్ అదేవిధంగా కిందకి ఇది ఫార్టీ లెవెల్ అనమాట. ఇంతకుముందు థర్టీ కదా, మనం ఇప్పుడు తగ్గించాం ఫార్టీ పెట్టాం. ఈ ఫార్టీ లెవెల్ దాటి ఎప్పుడైతే కిందకు వస్తుందో మార్కెట్ అనేది డౌన్ ట్రెండ్ లెక్క అనమాట. ఇలా కూడా చాలామంది చేస్తుంటారు. ఇది ఒక పద్ధతి. ఇంకోటి ఏంటంటే డైవర్జెన్స్, ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ స్ట్రాటజీ అంటారు. నా ఫేవరెట్ అనమాట, నేను ఎక్కువగా అదే యూజ్ చేస్తుంటాను. ఇప్పుడు డైవర్జెన్స్ ఎలా యూజ్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఇది daily time frame, State Bank chart ఇది. ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ ఎలా యూజ్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక పాయింట్, ఇదొక పాయింట్, ఇదొక పాయింట్, ఈ రెండు ఎలా పెట్టుకోండి. ఈ కింద చూడండి ఆర్ఎస్ఐ లైన్, ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక పాయింట్, ఇదనమాట. చూడండి, దీన్ని డైవర్జెన్స్ అంటారన్నమాట. ఇదేంటంటే ఇది బుల్లిష్ డైవర్జెన్స్, అంటే డౌన్ ట్రెండ్లో రావాలి. ఇది డౌన్ ట్రెండ్లోన థర్టీ బిలో రావాలన్నమాట. ఇక్కడ లైన్ ఉంది కదా, ఇక్కడ థర్టీని ఇక్కడ సెవెంటీ పెట్టి ఉంటుంది కదా డిఫాల్ట్గా. ఈ థర్టీ దాటి కిందకు వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా డైవర్జెన్స్ అనేది రావాలి. ఇక్కడ చూడండి డబుల్ బాటమ్ అనేది వచ్చింది చూసారా. ఇక్కడ చూడండి, ఇక్కడ సేమ్ ఇది, ఇక్కడ దీనికి దీనికి ముందుగా ఒక లైన్ గీసుకోండి. ఈ పాయింట్కి ఈ పాయింట్కి ఇలాగా లైన్ అనేది గీసుకోండి. గీసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా పైన చూడండి, ఇక్కడ ఈ పాయింట్కి ఇక్కడ ఈ పాయింట్కి ఇది ఒక లైన్ గీసుకోండి. గీసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇది డౌన్ ట్రెండ్, ఇది డై డైలీ టైం ఫ్రేమ్ ఇది. ఇలా డౌన్ ట్రెండ్లో చూడండి, ఇక్కడ ఇది ఇలా ప్రైస్ అలా కిందకు వస్తుంటే ఆర్ఎస్ఐ అనేది పైకి వెళ్తుంది చూసారా. ఇది చూడండి హారిజెంటల్ లైన్ ఉంది, ఇది ఇది ఆర్ఎస్ఐ అనేది పైకి పుష్ చేస్తుంది, ప్రైస్ అయితే కిందకు వస్తుంది. దీన్నే డైవర్జెన్స్ అంటారన్నమాట. దీని టార్గెట్ ఎంత పెట్టుకోవాలంటే వన్ is to one బాగా పనిచేస్తుంది అనమాట. ఇది కూడా ఒకసారి ఫెయిల్ అవుతుంటుంది. ఇప్పుడు నిఫ్టీలో చేశారనుకోండి, ఇది బ్యాంక్ నిఫ్టీలో చేశారనుకోండి, ఈ ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ అనేది ఒక్క అన్ని టైం ఫ్రేమ్స్లో కూడా వస్తుంది. వన్ మినిట్ నుంచి ఇంకా అన్ని టైం ఫ్రేమ్స్లో కూడా వస్తుంటుంది. ఇంట్రాడే చేసేటప్పుడు ఏంటంటే ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఎక్కువ వస్తుంటుంది, చూసుకోవాలి. ఇది ఏంటంటే ఆర్ఎస్ఐ ఇది కూడా ఒకసారి ఫెయిల్ అవుతుంటుంది, చూసుకోవాలి. ఎందుకంటే మనం బ్యాంక్ నిఫ్టీలో చేసామనుకోండి, నిఫ్టీ ఏ విధంగా మూవ్ అవుతుంది, గ్లోబల్ మార్కెట్ ఏ విధంగా ఉందో అన్నీ చూసుకొని ట్రేడ్ అనేది తీసుకుంటూనే ఉండాలి. కాబట్టి ఒకసారి డైవర్జెన్స్ కూడా చాలాసార్లు ఫెయిల్ అవుతుంటాయి. ఏది కూడా ఒకే దాన్ని బేస్ చేసుకుని మనం ట్రేడ్ అనేది తీసుకోకూడదు. ఇంకా వేరే ఇండికేటర్ కూడా యూజ్ చేయాలి, చెప్తాను. ప్రజెంట్ ఆర్ఎస్ఐ గురించి తెలుసుకుందాం. ఈ డైవర్జెన్స్ బా చాలా బాగా వర్క్ అవుతుంది, ఎక్కువగా ప్రాబబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. నేను ఎక్కువ యూజ్ చేస్తుంటాను దీన్ని.
ఈ డైవర్జెన్స్ అనేది ఎప్పుడు కూడా ఇక్కడ చూడండి, ఇది ఒక లో వచ్చింది, ఇది ఒక లో వచ్చింది. ఈ విధంగా రెండు లోస్ రావాలన్నమాట. ఇదొక లో, ఇదొక లో, ఈ లోకి ఈ లోకి ఒక లైన్ గీసిన తర్వాత ఇక్కడ ఈ లోకి ఇక్కడ ఇది ఈ పాయింట్కి ఈ పాయింట్ గీసిన తర్వాత చూడండి ఈ విధంగా ఎంత నీట్గా వచ్చింది చూసారా. ఇక్కడ నుంచి చూడండి మార్కెట్ అనేది పైకి వెళ్ళిపోయింది చూసారా. రివర్స్ తీసుకోండి, ఆర్ఎస్ఐ స్ట్రెంత్ అనేది పైకి అనమాట. పైకి అంటే ఆపోజిట్ ఆపోజిట్ అనమాట. అది కింద పడుతుంటే ఇది పైకి తోస్తుంది. ఇక్కడ నుంచి అలా పైకి వెళ్ళిపోయింది చూసారా. ఇప్పుడు పైకి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇది మనకి రివర్స్ మళ్ళీ ఎప్పుడు అవుద్దని మనకి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు కిందన డైవర్జెన్స్ వచ్చింది, మార్కెట్ రివర్స్ తీసుకుందని మనకి ఐడియా వచ్చింది. సేమ్ ఇదే విధంగా పైకి వెళ్తుంది కదా, పైకి వెళ్ళిన తర్వాత సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా డైవర్జెన్స్ రావాలి. ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే అప్ ట్రెండ్లో ఉంది, సిక్స్టీ అబోవ్ ఉంది కదా, వాల్యూస్ తగ్గించాం కదా, ఇది సిక్స్టీ అబోవ్ ఉంది కదా, ఫార్టీకి కిందన లేదు అంటే ఇది అప్ ట్రెండ్లో ఉంది కంటిన్యూగానే. ఇది ఇంకా చాలా వరకు పెరిగే ఛాన్స్ ఉంది. ఇది ఎప్పుడు రివర్స్ అవుతుంది అంటే సేమ్ ఇదే విధంగా డైవర్జెన్స్ అనేది రావాలి. ఇక్కడ ఇక్కడ వచ్చింది చూసారని చూపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఇదంతా అప్ ట్రెండ్, ఇక్కడ డైవర్జెన్స్ వచ్చింది చూపిస్తుంది. ఇక్కడ ఇది ఇక్కడ చూడండి, ఇది ఒక పాయింట్, ఇది ఒక పాయింట్, ఈ రెండు పాయింట్స్ యాడ్ యాడ్ అయ్యాయి కదా. ఇది చూడండి ఇలా డౌన్ ఉంది కదా, ఈ పైన ఇక్కడ ఒక పాయింట్ చూడండి. ఈ పాయింట్ కరెక్ట్ ఇదే స్ట్రైట్గా పెట్టుకోండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఈ పాయింట్ ఈ పాయింట్ కలిపితే ఇక్కడ చూడండి ఇక్కడ ఏమై ఇక్కడ ఏమైంది, ఇక్కడ చూడండి ఇది ఒక హై, దీనికంటే ఇది ఈ హై అనేది ఎక్కువ ఉండాలన్నమాట. కింద కూడా దీనికంటే ఇది ఇక్కడ డౌన్ ఉండాలి అలాగా. ఇది ఏంటంటే బేరిష్ డైవర్జెన్స్ అంటారన్నమాట. ఇది అప్ ట్రెండ్లో రావాలి. ఈ బుల్లిష్ డైవర్జెన్స్ అనేది డౌన్ ట్రెండ్లో రావాలి. ఈ బేరిష్ డైవర్జెన్స్ అనేది సెవెంటీ లైన్ ఉంది కదా, పైన రావాలన్నమాట. ఇక్కడ చూడండి సెవెంటీ అంటే ఒకసారి ఇది సిక్స్టీ దగ్గర దగ్గర వచ్చింది, అంత కరెక్ట్గా రాదు, ఒకసారి అటు ఇటు అవుతుంటుంది, ప్రతిసారి మనకు అనుకున్నట్టు రావు. ఇక్కడ ఇది వచ్చింది చూసారా, ఇది ప్రైస్ అనేది పైకి వెళ్తుంటే ఆర్ఎస్ఐ అనేది కిందకి పుష్ చేస్తుంది చూసారా, ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తుంది. ఇక్కడ చూడండి డౌన్ సైడ్ ఉంది ఇక్కడ చూడండి, ఇక్కడ గ్యాప్ చూసారా, ఈ సిక్స్టీ లైన్ చూడండి, ఇక్కడ ఎక్కువ గ్యాప్ ఉంది, ఇక్కడ తక్కువ గ్యాప్ ఉంది, ఇలా డౌన్లో ఉంది చూసారా. ఇది చూస్తే పైకి ఉంది, ఇక్కడ డైవర్జెన్స్ వచ్చింది. ఇక్కడ చూడండి ఇక్కడ నుంచి మార్కెట్ అనేది పడిపోయింది చూసారా, ఇదనమాట. సేమ్ ఇదే విధంగా ఇప్పుడు పైకి వెళ్తుంది కదా, సేమ్ ఇదే విధంగా ఇక్కడ ఇక్కడ ఒక హై ఫామ్ అయ్యి మళ్ళీ ఇంకొక హై ఫామ్ అయిన తర్వాత ఇక్కడ డైవర్జెన్స్ వచ్చిందా లేదా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది అనుకోండి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్ అనేది కింద పడే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఈ విధంగా మనం డైవర్జెన్స్ అనేది యూజ్ చేస్తుంటారు. చాలా బాగా వర్క్ అవుతుంది, కానీ కరెక్ట్గా యూజ్ చేస్తే బాగానే పనిచేస్తుంది. కానీ అన్నిసార్లు కాదు, ఒకసారి ఫెయిల్ అవుతుంటుంది, ఇది కూడా చూసుకోవాలి. తర్వాత ఇదొక పద్ధతి అనమాట. నేను ఎక్కువగా ఇదే యూజ్ చేస్తుంటాను, ఆర్ఎస్ఐ డైవర్జెన్స్. ఇది అన్ని టైం ఫ్రేమ్స్లో కూడా అది వస్తుంటుంది ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ అనేది. వన్ మినిట్ వన్ మినిట్ నుంచి మొత్తం వన్ వీక్ అన్నిటికీ వస్తుంటుంది. ఇంట్రాడే చేసే వాళ్ళు ఏంటంటే ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో చూసుకుంటాను ఉండాలి. తర్వాత ఇంకోటి ఉంది లాస్ట్ది, అదేంటంటే ఆర్ఎస్ఐ ట్రెండ్ లైన్ అనమాట. ట్రెండ్ లైన్ డ్రా చేయడం ఇదేంటంటే చూడండి, ఇదొక పాయింట్ ఉంది కదా, ఇదొక పాయింట్, దీని నుంచి దీనికి అలా కలపాలి.
ఈ విధంగా కూడా చేస్తుంటారు. ఈ ఈ పాయింట్కి ఈ పాయింట్ ట్రెండ్ లైన్ డ్రా చేయడం అనమాట. అంటే మనం ఇక్కడ క్యాండిల్ చార్ట్ మీద మనం ఇక్కడ ట్రెండ్ లైన్స్ అనేవి డ్రా చేయము, ఓన్లీ ఇక్కడ ఆర్ఎస్ఐ లైన్ దగ్గర ఈ ట్రెండ్ లైన్ అనేది డ్రా చేస్తాం అన్నమాట. ఇది ఈ పాయింట్ ఈ పాయింట్ చూడండి, ఈ రెండు పాయింట్స్ యాడ్ చేసిన తర్వాత ఇది ట్రెండ్ లైన్ డ్రా చేసిన తర్వాత ఇది ఎప్పుడైతే బ్రేక్ అయి పైకి వెళ్తుందో అప్పుడు ఎంట్రీ తీసుకుంటారు అనమాట. ఈ విధంగా చాలామంది ఇలాగ కూడా చేస్తుంటారు. సేమ్ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ సేమ్ ఇదే విధంగా, అంటే ఆర్ఎస్ఐ లైన్ మీద ట్రెండ్ లైన్ డ్రా చేస్తారు. చూడండి ఇక్కడ ఆర్ఎస్ఐ లైన్ డ్రా చే దీని మీద ట్రెండ్ లైన్ డ్రా చేశాను కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ చూడండి, ఈ విధంగా చూడండి ఇదే ట్రెండ్ లైన్. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇది డౌన్ ట్రెండ్ కదా, డౌన్ ట్రెండ్ లైన్ అలా గీసేసి ఇక్కడ ఈ రెండు కరెక్ట్గా మ్యాచ్ అయ్యాను అనుకోండి, మ్యాచ్ అయిన దగ్గర ఎక్కడైనా ఎంట్రీ దొరికితే ఈ విధంగా చూడండి ఇక్కడ రెండు కరెక్ట్గా వచ్చింది చూసారా. ఇలాంటి దగ్గర అన్నిసార్లు ఇలా రాదు కరెక్ట్గా, ఒక్కోసారి మనకి లెక్క చూపించడానికి దొరికింది కానీ ప్రతిసారి ఇలా దొరకదు. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రేక్ అయింది, ఇక్కడ కూడా ఈ ట్రెండ్ లైన్ కూడా బ్రేక్ అయింది చూసారా, డబుల్ కన్ఫర్మేషన్ అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇది ఏదైతే బ్రేక్ అయిందో చూసుకుని ఆ క్యాండిల్ వదిలేసి నెక్స్ట్ క్యాండిల్ ద్వారా ఎంట్రీ నెక్స్ట్ క్యాండిల్ ద్వారా ఎంట్రీ తీసుకుంటారు. ఇది ఏ బ్రేక్ ఏ క్యాండిల్ అయితే బ్రేక్అవుట్ అయ్యిందో ఆ క్యాండిల్ కింద స్టాప్ లాస్ అనేది పెట్టుకొని ఎంట్రీ తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మళ్ళీ అది పైకి అలాగే వెళ్ళిన తర్వాత మళ్ళీ రివర్స్ ఎప్పుడైతే వస్తుందో, మళ్ళీ డబల్ టాప్ క్రియేట్ చేసి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు క్రియేట్ చేసి సెవెంటీ లైన్ దాటి ఎప్పుడైతే లోపలికి వస్తుందో అప్పుడు మనం ఓవర్ బాట్ అయినట్లు లెక్క ఉంటాం, అంతవరకు టార్గెట్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ పద్ధతులన్నీ ఉపయోగించి ఆర్ఎస్సి ఇండికేటర్ అనేది యూజ్ చేస్తుంటారు. ఇంకా వేరే ఇండికేటర్స్ అది ఒక్కదానితే మనం ట్రేడ్ అనేది తీసుకోకూడదు, ఇంకొక ఒకటి రెండు ఇండికేటర్స్ యాడ్ చేసుకోవాలి, కనీసం ఒక ఇండికేటర్ అల్పనే తీసుకోవాలి. అది నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను కరెక్ట్గా ఎంట్రీ అనేది ఎలా తీసుకోవాలనేది. నేనైతే ఎక్కువగా డైవర్జెన్స్ అనేది యూజ్ చేస్తుంటాను, ఇది బాగా వర్కౌట్ అవుతుంది, కరెక్ట్గా మనం చూసుకోవాలి. కానీ ఫస్ట్లో కొంచెం కొంచెం కష్టంగా ఉంటుంది, కొంచెం ప్రాక్టీస్ చేయండి. మీరు ఖాళీగా ఉన్నప్పుడల్లా చార్ట్స్ ఓపెన్ చేసి ఎక్కడెక్కడ డైవర్జెన్స్ వచ్చింది, ఎక్కడెక్కడ ఇది ఎంత కరెక్ట్గా పనిచేసింది అనేసి ఒకసారి ఆర్ఎస్ఐ పెట్టుకొని డైవర్జెన్స్ అలా డ్రా చేసుకుని చూ అలా చెక్ చేసుకుంటూ ఉండండి, మీకు అలా ప్రాక్టీస్ అయిపోద్ది. ఫస్ట్లో కొంచెం కష్టంగా ఉంటుంది, తర్వాత ఈజీ అయిపోయింది అనుకోండి, చాలా బాగా పనిచేస్తుంది ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ అనేది. చాలా ఎక్కువ మంది యూజ్ చేస్తుంటారు, ప్రాబబిలిటీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను, బాయ్.